సో డియర్ ఫ్రెండ్స్, మనకు A P D S C నుంచి చాలా అంటే కొన్ని అభ్యర్థుల యొక్క అంటే ఎట్లా ఉన్నారంటే మిత్రులు బార్డర్ లైన్లో ఉన్నాము, మరి మాకు జాబ్ వస్తుందా? ఒక మిత్రుడు నిన్న కాల్ చేశారు, నాది సార్ టీజీటీ సైన్స్ రాశాను, నాది యాక్చువల్లీ ముప్పై రెండో ర్యాంకు, ఒకవేళ కనుక నా పైన ఒక పదిహేను మంది కనుక వెళ్ళిపోతే నాకు జాబ్ వస్తుంది అన్నట్టు వారు చెప్తున్నారు. అంటే వారి యొక్క మాటల్లో ఒక రీజనింగ్ అవుతుంది. ఏంది అని అంటే, సార్ టీజీటీ సైన్స్ జోనల్లో నాకు ఆ ర్యాంక్ వచ్చింది, కానీ చాలామంది ఎవరైతే ఎస్ఏ బయాలజీ కానీ ఎస్ఏ ఫిజికల్ సైన్స్ కానీ రాసిన వాళ్ళు టాప్ల పైన చాలామంది అన్ని జిల్లాల్లో పూట ఇందులో ఎవరైతే టాపర్స్గా వచ్చారో అందులో చాలా జిల్లాల్లో S A bioscience, S A physical science toppers ఉన్నారు. మరి వారు వెళ్ళిపోతే నాకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుందన్నట్టు వారే చెప్తున్నారు. అంటే డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్ సర్ప్రైజింగ్గా కూడా చాలామందికి ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు వారు చెప్తున్నట్టు పై లెవెల్ వెళ్ళిపోయిన అనుకోండి, ఆటోమేటిక్గా ఏమైతుంది అంటే కింది వాళ్ళకే మన కాల్ లెటర్ వస్తుంది, అంటే ఇండైరెక్ట్గా కింది వాళ్ళకే జాబ్ వస్తుంది. అదేవిధంగా మార్నింగ్ కూడా ఒక అమ్మాయి గారు కాల్ చేశారు. కాల్ చేస్తూ అంటున్నారు, సార్ నాది ఇట్లా ఎయిత్ నెంబరు, మరి సర్టిఫికెట్స్ ఎనేబుల్ సర్టిఫికెట్స్ అని వచ్చింది, మరి నాకు జాబ్ వస్తుందా? అమ్మ మీ ర్యాంక్ ఎంత అంటే నైన్త్ ర్యాంక్. అంటే మరి నైన్త్ ర్యాంక్ కాబట్టి మరి ఎన్ని ఉన్నాయి వేకెన్సీస్ మీ కేటగిరీలో ఎంత అంటే నాది నైన్త్, మా కేటగిరీలో నైన్త్ ర్యాంకు నైన్ పోస్టులు ఉన్నాయి. పాజిటివ్ ఖచ్చితంగా వస్తుంది, అంటే ఖచ్చితం అంటే జాబ్ వస్తుంది, వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే మనకు మామూలుగా ఏపీడిఎస్సీ లోపల అంటే ఇక్కడ ఏమైనాయి అంటే ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు వేరు వేరు సబ్జెక్టులకు ఇచ్చారు. అంటే ఫస్ట్ ఆప్షన్ ఏది, సెకండ్ ఆప్షన్ ఏది మనకు తెలిసిందే. సో ఈ విధంగా మామూలుగా స్కూల్ అసిస్టెంట్ అయితే జనరల్గా టాప్ ప్రియారిటీ వా ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ క్యాడర్కి ఇస్తారు. తర్వాత నెక్స్ట్ మనకు పీజీటీ ఉంటుంది, అదేవిధంగా కన్సర్న్ సబ్జెక్ట్ లోపల టీజీటీ ఇస్తారు. ఒకవేళ సైన్స్ అయినట్టయితే ఇక్కడ మనం చూస్తున్నాం టీజీటీ సైన్స్కు అట్లా ప్రియారిటీ ఇచ్చుకుంటూ పోతారు. సో పైన కనుక వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైతుందంటే క్రింది వాళ్ళకే ఛాన్స్ వస్తుంది. అదేవిధంగా ఎస్జిటిలో కూడా. సో మనం తప్పనిసరిగా చూసుకోవాల్సింది ఏంది అంటే మన ఇంతకుముందు కూడా మనం ఒక వీడియోలో డిస్కస్ చేసాం, మన ర్యాంక్ ఎంత ఉంది, ఓవరాల్ ర్యాంక్ ఎంత, మన కేటగిరీలో ర్యాంక్ ఎంత, అదేవిధంగా పోస్టులు ఎన్ని ఉన్నాయి, మన ర్యా మన యొక్క కేటగిరీలో పోస్టులు ఓపెన్లు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా విమెన్ రిజర్వేషన్ కూడా తప్పనిసరిగా ఉంటుంది. ఇవన్నీ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అనేటివి తప్పనిసరిగా ప్లే చేస్తాయి. ఒక్కొక్కసారి టీఎస్డిఎస్సి లోపల ఆ మిత్రుడు ఏం చేస్తున్నాడు అంటే అప్పుడు one is to two or one is to త్రీలో పిలిచారు. అది చెప్తున్నాడు ఇట్లా సార్ నాకు బార్డర్లా బార్డర్లో ఉంది, నాకు రాకపోవచ్చు, ఆయన నాకు బాధలేస్తారు, నేను మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అని చెప్పి మామూలుగా నెక్స్ట్ డిఎస్సి కోసం తయారవుతున్నాడు. కానీ సర్ప్రైజింగ్గా he got a phone call, ఇట్లా మీకు జాబ్ వచ్చింది జాయిన్ కమ్మని.
మరి ఎందుకు అని అంటే ఎవరైతే పైన ఉన్న వాళ్ళు, అంటే ఎస్జిటిలో పైన ఉన్న వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్ జాబ్ వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కరు ఏంటంటే రెండు మూడు నాలుగు స్కూల్ అసిస్టెంట్ రాశారు, ఎస్జిటి రాశారు, పండిట్లు రాశారు. ఈ విధంగా వారికి ఏ అవకాశం ఉంటే అవకాశాన్ని వాళ్ళు తీసుకొని, ఎందుకంటే జాబ్ కొట్టాలి, ఎన్లైనా పర్లేదు జాబ్ రావాలన్నా ఆశయంతో ఉద్యోగం రాశారు. ఇప్పుడు కూడా చూస్తున్నాం మామూలుగా ఏపీడిఎస్సి లోపల ఒక్కొక్కరు మూడు నాలుగు ఐదు జాబ్స్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ ఏదైనా ఒకటే జాబ్ ఎంపిక చేసుకున్నారు కదా, మొదలే ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఆప్షన్లో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఏ జాబ్ అయితే ఎంపిక చేశారు అది రాకపోతే నెక్స్ట్ సెకండ్ లేకపోతే థర్డ్ అట్లా ఇస్తారు. సో మిగిలిన మనకి ఏంటి అంటే ఒకరికి ఒకటే జాబ్, అదే సిద్ధాంతం చాలా మంచి జరిగింది. ఏదైనా కూడా అది ఆప్షన్స్ తీసుకోవడం అనేది ఒక రకంగా లాభం. ఇంకొక కోణంలో వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ మాకు వస్తుందో రాదో అని మేము ఎస్జిటి పెట్టుకున్నాం, కానీ ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ కూడా వచ్చింది, అయ్యో మాకు స్కూల్ అసిస్టెంట్ వచ్చింది కాబట్టి కొంచెం మనం మేము అప్పుడు సంథింగ్ అది అట్లా కూడా కొందరు ఉన్నారు. ఏదైనా ఆప్షన్స్ డిసిషన్ అనేది అంటే ముందే ఇచ్చారు ఆప్షన్స్, మీరు ఏ సీరియల్ ఆర్డర్లో పెట్టుకోవాలనేది. సో దాని ప్రకారంగా ఆటోమేటిక్గా చాలామంది కరెక్టే పెట్టుకొని ఉంటారు, కానీ ఎక్కడో ఒకరిద్దరు మాత్రం బహుశా ఇబ్బంది జరుగుతుందేమో అని అనిపిస్తుంది. ఏదైనా కూడా ఏపీడిఎస్సిలో విజయాలు సాధించిన, విజయం అంచున ఉన్నా, అదేవిధంగా విజయాన్ని అంచుకు కొద్ది దూరంలో ఉన్న, అదేవిధంగా అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా డిఎస్సి రాయడం అనేది చాలా కష్టపడి రాశారు. నేను ఒక మిత్రుడు అదే ఇంతకుముందు చెప్తున్నట్టు ఆ మిత్రుడు చెప్తున్నాడు, తన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో జాబ్ చేసేవాడిని, సార్ నాకు ఇట్లా మామూలుగా సైన్స్ లోపట అంటే టీజీటీ సైన్స్ లోపట నేను ఇంకో కొంచెం టైం ఇచ్చి ఉన్నట్టయితే, ఇంకో కొద్దిగా టైం ఇచ్చినట్టయితే, ఇంకొక టెన్ డేస్ కనుక టైం కనుక ఇచ్చినట్టయితే నాకు తప్పనిసరిగా షూర్గా జాబు నాకు టాప్ టెన్ లోపట్నే ఉండేది, జాబ్ గ్యారంటీ వచ్చేది. కానీ ఇప్పుడు కొంచెం ఏంది అంటే టైం కొంచెం నాకు సరిగా ఇవ్వలేదు, కొన్ని బిట్స్ తెలిసినవి కూడా మిస్ అయినాయి, రివిజన్ కూడా కాలేదు. అయినప్పటికీ నాకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్టులో ఆల్మోస్ట్ ఎయిటీ టూ వచ్చినాయని చెప్తున్నారు. వారు రెగ్యులర్గా ముఖ్యంగా టెన్త్ వరకు వారు ట్యూషన్ చెప్పేవారని చెప్తున్నారు. టైం అనేది నాకు కొంచెం తక్కువ, అంటే ఇంకొంచెం ఎగ్జామ్స్ అయిన తర్వాత ఎగ్జామ్స్ అయ్యే వరకు వాళ్ళకు టెన్త్ పిల్లలకు అయ్యే వరకు వాళ్ళకి చెప్తూనే ఉన్నాను. కానీ కాకపోతే నాకు ఇట్లా thirty second rank thirty second ఉంది, కానీ పై వాళ్ళు వెళ్ళిపోతే ఆటోమేటిక్గా ఫిఫ్టీన్త్ ఈజీగా వస్తుంది. సో ఫిఫ్టీన్త్ వరకు ఖచ్చితంగా నాకు జాబ్ వస్తుంది అన్నట్టు వారి మాటలు వ్యక్తం చేస్తున్నారు. ఈ రకంగా రకరకాల ఫ్యాక్టరీస్ అనేటివి మామూలుగా మీరు ఆల్రెడీ గమనించుకునే ఉంటారు. ఏదైనా కూడా మరి అదే మరొక వీడియోలో అది చేద్దాం. కానీ ఇప్పుడు మాత్రం ఏంటంటే బార్డర్ లైన్లో ఉన్న వాళ్ళు జాగ్రత్త తప్పనిసరిగా. ఎందుకోసం అంటే రాదు అని దయచేసి అనుకోవద్దు, ఎందుకంటే పై లెవెల్ వాళ్ళు వెళ్ళిపోయినట్టయితే ఖచ్చితంగా మనకే వస్తుంది. పైన వెళ్ళిపోతే క్రింది వాళ్ళకే వస్తుంది. అది కేటగిరీలో కావచ్చు, లేకపోతే ఓపెన్లో కావచ్చు, వివిధ రకాలుగా ఉంటుంది. అదే రకంగా ఖచ్చితంగా మీరు ఏంటంటే అభ్యర్థి లాగిన్కి వెళ్ళండి, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. బార్డర్ లైన్ ఉన్న వాళ్ళు మాత్రం నాకు రాదు అని మాత్రం ఉండకూడదు. ఖచ్చితంగా అభ్యర్థి క్యాండిడేట్ లాగిన్కి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు మీకోసం కాల్ లెటర్ వెయిట్ చేస్తూ ఉండవచ్చు. ఎందుకంటే ఎవరైనా తెలియకుండా అయితే మిస్ అవుతారన్నతోటి ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. So I wish all the success అండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. Phone number double nine four nine zero three eight six eight. So kindly subscribe for our channel. మీకు ఏం డౌట్ ఉన్నా కూడా అడగవచ్చు. సో ఎవరైనా మరొకసారి కూడా విజ్ఞప్తి, బార్డర్ లైన్లో ఉన్నవాళ్ళు లేదా మనం ఇంకో ఒక్క మార్కు రెండు ఇంకో మూడు నాలుగు వస్తే చాలు మాకు వస్తుంది ఉండే అని అనుకునే వాళ్ళు కూడా తప్పనిసరిగా దయచేసి మీకు అంటే చెప్పలేము, పైన వాళ్ళు వెళ్ళిపోతే కింద ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే కింది వాళ్ళకే వస్తుంది, కింద ఉన్న వాళ్ళకే వస్తుంది. అది స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కావచ్చు, ఎడ్జిటి మిత్రులు కావచ్చు. సో అందరికి కూడా మరొకసారి ఏపీడిఎస్సి రాసిన మిత్రులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ thank you అండి. Once again I wish you all the success. Thank you very much.